బలం అనేది ఉండాలన్నమాట. పిల్లలు కదా, ఎదిగే పిల్లలకి మనం పోషకాలు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి ఇలా చేసి పెట్టేసామనుకోండి ఒక రెండేసి చపాతీలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది మంచి హెల్దీ ఫుడ్. దీంట్లో మనం మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ మెంతికూర యాడ్ చేసుకోవచ్చు, గట్టి పడిపోతాయి. సాయి నీకు కూడా పెట్టేస్తానమ్మా, కాల్ చేస్తున్నాను. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? డిన్నర్ అది హడావిడిగా ఉంటుంది. నేను సాయంత్రం మొదలుపెట్టాను, ఇంకా భోజనాల హడావిడిలో ఉంటారు కదా ప్రతి ఒక్కరుని. నేను ఏంటంటే అండి, పిల్లలకి ఎప్పుడైనా అంటే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే నేను ఏం చేసుకుంటున్నాను, రొటీన్ నా లైఫ్ స్టైల్ ఏంటనేదే కదా నేను వీడియో తీస్తూ ఉంటాను. అలాగే మీకు మంచిగా యూస్ఫుల్ అవుతుంది. చపాతీ పిండి మాట, గోధుమ పిండి మంచిగా మనకి ఇందులోకి మనం ఉత్తి పిండి చపాతీ పిండి చేసుకునే కన్నా ఇందులో ఏదో ఒక వెజిటేబుల్, నేనైతే ఆలు వేస్తాను, మునగాకు వేసుకుంటాను, మెంతులు మెంతాకు ఉంటారు కదండి, మెంతాకు వేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనం ఉత్తిదే తినేస్తామట, బాగా ఎంజాయ్ చేస్తాం, అంత బాగుంటుంది అన్నమాట. ఇంతకుముందు కూడా నేను వీడియో షేర్ చేస్తాను, మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఏంటంటే క్యారెట్ క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. మనకి హెల్తీ ఫుడ్ అంటే మనం ప్రతిసారి నాన్ వెజ్ తోటే వెళ్ళిపోదు కదా, కొంచెం హెల్తీ ఫుడ్ కూడా మనం తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండాలి ఫుడ్ ఎప్పుడు కూడాని. నేనైతే ఇదిగోండి ప్రస్తుతానికైతే ఏం చేస్తున్నానంటే క్యారెట్ శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా తురుము తురిమేసుకుని చపాతీ పిండిలో కలిపేసుకుంటున్నాను. లైట్గా సాల్ట్ కూడా వేసాను. చపాతీలో సాఫ్ట్గా మెత్తగా రావాలంటే కొంచెం పిండి తడి ఉండాలండి, అంటే మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలానే మరీ జా అంటే అంటుకునేలా కాకుండా కొంచెం మాదిరిగా కలుపుకుంటే పిండి కలిపే విధానం బట్టి మనకు చపాతీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. పిల్లలు అది తినడానికి బాగుంటుంది. పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇలా వెజిటేబుల్స్ తోటి మనం ఏం చేసినా చక్కగా కొంచెం నెయ్యి వేసి కాల్చామనుకోండి ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. నెయ్యి హెల్దీనండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమి ఉండదు, అది గుడ్ కొలెస్ట్రాలే కాబట్టి మనం వాడుకోవచ్చు, మంచిదే అది హెల్త్కి అయితేనే. చాలా ఈజీ ప్రాసెసే. ఏదో ఇంకా ఇంట్లో చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు, కొద్దిగా రెండు చపాతీలు చేసేసి ఇచ్చేస్తే పిల్లలకి తింటారని చెప్పేసి, అందుకని ఇంకా ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఇందులోకి ఏమో కర్రీ అంటే మీరు పప్పు కానీ ఏదైనా కొంచెం పిల్లలకి మంచిగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళు బాగా ఆడుకుంటూ ఉంటారు కదండి, ఎక్కువ వాళ్ళకి బలం అనేది ఉండాలన్నమాట. పిల్లలు కదా, ఎదిగే పిల్లలకి మనం పోషకాలు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి ఇలా చేసి పెట్టేస్తామనుకుంటే ఒక రెండేసి చపాతీలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా కొంచెం షుగర్ వేసి దీంట్లో చక్కగా చపాతీలు అటు ఇటు కాల్చేసి నెయ్యేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒక మంచి స్నాక్ ఐటెంలా అనిపిస్తుంది అన్నమాట. రెండు చపాతీలు అలా.
ఉల్లిపాయలు వేపుతున్నాను, పిండి కలిపేసి ఉంచాను. క్యారెట్ చపాతీ మాట. దీంతోపాటు మనం కొంచెం కోడిగుడ్డు ఉక్కరైతే కాంబినేషన్ బాగుంటుంది. చపాతీలోకి మా పిల్లలకి ఇష్టం, లేదంటే మీరు ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోయింది, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా డైలీ ఏదో ఒక వెజిటేబుల్ తీసుకున్నట్టు ఉంటుంది. దీని ప్లేస్లో బీట్రూట్ ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నన్ను తెలగపిండి మునగాకు వండమంటున్నారు, అది కూడా చూపిస్తాను ఒకసారి. మా ఇంట్లో చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఆ ఫేవరెట్ మాట అది, తెలగపిండి మునగాకుని. ఇంకా చాలా రకాలుగా వండుకుంటారు దాంతో. గానుగ నూనె మాట, నువ్వుల నూనె నుంచి వచ్చే పిప్పు మాట అండి అది. నూనె వచ్చేసాక వచ్చే నువ్వులది పిప్పు వస్తుంది, ఆ పిప్పుని మాకు ఇక్కడ అమ్ముతారు అన్నమాట. మాకు ఇక్కడ గానుగలు అంటే చెక్క గానుగలు ఉంటాయిలేండి, అంటే ఎద్దు గానుగలు ఉండవు కానీ చెక్క గానుగ ఉంటుంది. దాంట్లోంచి వచ్చే ఆ పిప్పు మాట కొంచెం మంచి క్వాలిటీ ఉన్న తీసుకుంటే బాగుంటుంది. ఇసుక అది తగలకుండా ఉంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వీడియో వస్తుంది చూద్దరు కానీ. ఈజీ వంటలు అండి అవి, మంచి బలమైన వంటలు మాట, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇదిగోండి క్యారెట్ చపాతీలు చేసేస్తున్నాను. వేడివేడిగా కొడుకు డిక్కర అయిపోయింది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. చక్కగా చేసుకుని రెండేసి చపాతీలు తినేసినా చాలు. నైట్ టైము డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది మంచి హెల్దీ ఫుడ్. దీంట్లో మనం మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ మెంతికూర యాడ్ చేసుకోవచ్చు, ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది కాంబినేషన్స్. సేమ్ ప్రాసెస్, నేను ఇది పచ్చి తురిమిందే వేసాను, ఇంకా ఏం ఉడికించింది అది కాదు. ఇదిగోండి లుక్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా అనిపిస్తుంది. గోధుమ పిండి ఉంటే ఎన్ని రకాల రెసిపీలు చేసుకోవచ్చండి, అసలు మంచి హెల్తీగా చేసుకోవచ్చు. చూపిస్తాను మీకు గోధుమ పిండితో చేసుకుని కొన్ని ఇంకా మంచిగా స్వీట్ ఐటమ్స్ కానీ చూపిస్తాను మీకు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ మాడనివ్వద్దు, మనం ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ చేసుకునేటప్పుడు కొంచెం హడావుడిగా చేసినప్పుడు ఏమన్నా మాడితే మాడతాయి కానీ అంటే ఎక్కువ మాడకుండా కొంచెం చూసుకొని ఇలా దోరగా కాల్చుకుంటే చాలండి. మళ్ళీ ఎక్కువ మాడిని కూడా తినకూడదు అంటారు కదా, మంచిది కాదంటారు. పూర్వం అయితే వాయుకుడు అది వేసుకునేవారు చక్కగా, అమ్మ అది బాగా వేసేవారు, వాయుకుడు వేసేవారు, కొబ్బరి పచ్చడి కొంచెం బెల్లం వేసి కొంచెం చింతపండు వేసి కొబ్బరి పచ్చడి చేసేవారు, చాలా బాగుండేదండి. కొంచెం పొద్దున టిఫిన్లోకి మధ్యాహ్నం అన్నంలోకి కూడా ఉంచేవారు అన్నమాట. ఇంకొకసారి రుబ్బేవారు పచ్చడి కూడా, మిక్సీ ఉన్నా కూడా అమ్మ రుబ్బేవారు ఎక్కువ శాతం. ఇలా నేను చపాతీలన్నీ కాల్చేస్తాను.
ఇదిగోండి క్యారెట్ చపాతీలు రెడీ అయిపోతున్నాయి. హెల్త్కి మంచిది కదండి. క్యారెట్ డైలీ తీసుకున్నా పర్వాలేదు, రెండు రోజులకు ఒకసారి తీసుకున్నా పర్వాలేదు. దీన్ని నెయ్యితో కానీ కొంచెం నూనెతో కానీ కాల్చుకున్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇంకా చపాతీలు అయితే ఒకటొకటి కాల్చుకొచ్చేసాము. ఇంకా అయిపోయినాయి, అన్నీ రెడీ చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఒకసారి చేయడం అంటూ పక్కన పెట్టుకుంటే ఒకటొకటి ఈజీగా కాల్చేయచ్చు. నేను ఒక పక్కన చేసేస్తూ ఉంటాను, ఒక పక్కన కాల్చేస్తూ ఉంటాను అనమాట. అలా అయితే త్వరగా అయిపోతుంది. వాళ్ళు తినేవాళ్ళు తినేస్తూ ఉంటారు వేడివేడిగానే. మళ్ళీ ఇవి చల్లారినా తినలేము చపాతీలు కదా,
గట్టిపడిపోతాయి.
గట్టి పడిపోతాయి. తమ్ముడు వచ్చాడా?
వస్తున్నాడు.
రమన్ వేసేసాను.
వాడు వస్తున్నాడా? వచ్చాడు. చేతులు కడుక్కోవడానికి వెళ్తున్నాడు అన్నాడు.
అంతసేపు ఎందుకురా, రా మరి త్వరగా. ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో అయితే క్యారెట్ చపాతీ అలాగే ఎగ్ కర్రీ బాగుంటుంది టేస్ట్.
కర్రీ కాదు, అది ఏమంటారు, కోడిగుడ్డు.
అండా బజ్జీ అని కూడా దీన్నే అంటారు కదా.
అండా బజ్జీలో పసుపు ఎక్కువ వేయాలి, అప్పుడు అది అండా బుర్జీ టేస్ట్ వస్తుంది.
అవునా? టేస్ట్ ఎలా ఉందో చెప్పు, నేను నాన్నగారికి కూడా పెట్టేస్తాను. మళ్ళీ వేడి చల్లారిపోతే బాగో కదా.
డాడీ కూర ఏంటి? చిక్కుడుకాయ కూర లేకపోతే ఇంకా కూర ఉండమ్మా?
చిక్కుడుకాయ ఎగిరి పెట్టాను, అది ఉంది.
రారా త్వరగా.
సాయి నీకు కూడా పెట్టేస్తానమ్మా, కాల్ చేస్తున్నాను.
చాలా బాగా చూస్తున్నామ్మా.
ఎందుకు తెలుస్తుంది, క్యారెట్ ఏమైనా ఫ్లేవర్ ఏమి ఉండదు కదా, టేస్టే కదా మనకు తెలిసేది. ఇదండి ఈరోజు బాగుందా? రెండు కాంబినేషన్స్ బాగుందా?
చాలా బాగుంది.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే అవునా వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు.
కోడిగుడ్డు కూడా ఇంకా అదిరిపోయింది.
ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.